Welcome guys, this is part two vlog, Veda birthday. So ఈ వ్లాగ్లో ఏం ఏం చేసామంటే పిల్లలకి స్నానం చేయించడానికి రెడీ చేస్తున్నాం అనమాట. ఎవ్రీడే పిల్లల్ని కిచెన్లోకి రాకుండా ఎప్పుడు వాళ్ళను రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటారనమాట. సో బట్ ఈ రోజు అయితే వీళ్ళని కిచెన్లోనే పెట్టేసి ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని చెప్పి ఇలా పూలు స్నానానికి రెడీ చేస్తూ ఉన్నాను. వాళ్ళు అట్లే బాగా పూలతో ఆడుకుంటూ ఉన్నారు. ఈ వ్లాగ్లో ఏంటంటే పిల్లలకి స్నానం ఎట్లా చేయించాలి, వాళ్ళు ఏడ్చకుండా ఎట్లా చూడాలి అనేది చూపిస్తాను అనమాట. ఇంకా అలాగే పిల్లల ఫస్ట్ బర్త్డేని మామూలుగా అయితే అందరూ గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. బట్ నేను మా హస్బెండ్ డిస్కస్ చేసుకున్నాం అనమాట. వాళ్ళ బర్త్డే పేరు చెప్పి మనం ఎంజాయ్ చేయడం ఎందుకు, వాళ్ళకి ఈ టైంలో ఏం తెలియదు కదా. సో అందుకని చెప్పి సింపుల్గా ఇలా ప్లాన్ చేసుకున్నాము, చాలా సింపుల్గా ప్లాన్ చేసుకున్నాము. సో వాళ్ళకి థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ వచ్చినప్పుడు బట్ కొంచెం వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో స్నానం చే ఆ టైంలో బర్త్డే చేపి బర్త్డే సెలబ్రేషన్ చేస్తే వాళ్ళకి కొంచెం గుర్తుంటుంది, వాళ్ళు ఎంజాయ్ చేస్తారని చెప్పి సో అలా ప్లాన్ చేసుకుని ఇలా సింపుల్గా డిజైన్ చేసాము వాళ్ళ బర్త్డేని. సో వీళ్ళకి ఇంకా ఓన్లీ దగ్గర బంధువులు మాత్రమే పిలుచుకున్నాను అనమాట. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మా మామయ్య పుట్టినరోజు వీళ్ళు ఇద్దరి పుట్టినరోజు ఒకే రోజు అనమాట. యాక్చువల్లీ ఇది మేము ప్లాన్ చేసుకోలేదు, ఆటోమేటిక్గా జరిగిందనమాట. సో అది ఒక స్పెషాలిటీ వీళ్ళ బర్త్డేకి. అందుకనేసి ఇంకా అందరూ గ్రాండ్గా చేద్దామన్నారు. బట్ మేము డిస్కస్ చేసుకుని ఇలా ప్లాన్ చేసాము. మొత్తానికైతే పిల్లలకు స్నానం స్టార్ట్ చేయించాము. ఇలా ఎలా చేయించాలంటే ఇంక పిల్లలు ఏడ్చకుండా ఫస్ట్ బాడీకి బాత్ చేయించాలి, తర్వాత చూ చూపిస్తానండి.
She'll be there. Let me feel, let me feel.
చూసారు కదా, అలా పిల్లల్ని మాటల్లో పెట్టి తలకి నీళ్ళు మొత్తం పోయకుండా జస్ట్ తడి చేసుకొని వాళ్ళు ఏడ్చకూడదు అనుకుంటేనే మనం ఈ ప్రాసెస్ ఫాలో అవ్వచ్చు. అదర్వైజ్ మనం ఇంకా మామూలుగా ఎలా చేస్తాం అలానే చేయొచ్చు. తలకు లైట్గా త చేత్తో తడి తడిపోసి <laughs> తర్వాత ఇంకా షాంపూ కానీ సబ్బు కానీ రాయాలన్నమాట. రాసిన తర్వాత వాళ్ళు నవ్వించుకుంటూ నవ్వించుకుంటూ ఆ గ్యాప్లో తల మీద వాటర్ పోసేసి ఏడ్చకుండా నవ్విస్తూ మాటల్లో పెట్టాలి. సో ఆ విధంగా స్నానం చేసుకొని కళ్ళల్లో నీళ్ళు పడకుండా మొహంని ఫస్ట్ చూసారుగా, మొహాన్ని అలా రుద్దేసి తర్వాత తల మీద వాటర్ పోయాలన్నమాట. తర్వాత వాళ్ళు స్నానాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు. మనం మనమే చేస్తే బాగుంటుందని ఫీల్ వస్తుంది. మనల్ని కూడా దగ్గరగా ఫీల్ అవుతారనమాట. మా అమ్మ చేస్తే ఏడ్చరు. ఖచ్చితంగా నువ్వు చేసినప్పుడు తప్ప మిగతా ఎవరు చేసినా ఏడుస్తారు, ఎందుకంటే అది గమనించాను అనమాట. సో ఆ విధంగా పిల్లల్ని మనకు దగ్గర చేసుకోవచ్చు. మన చిన్న చిన్న టిప్స్తోనే, మన యాక్షన్స్తోనే పిల్లల్ని మనము బాగా చేసుకోవచ్చు అనమాట. Thanks for watching.